హాయ్ అండి, వంకాయ ఫ్రై చేస్తున్నానండి. గుత్తి వంకాయ ఫ్రై చేస్తున్నాను. ఫస్ట్ ఆయిల్లోని వంకాయలన్నీ ఫ్రై చేసుకోవాలి. వంకాయలు ఫ్రై అయిపోయి మనం ఇప్పుడు తీసేసుకుందాం. ఇదే ఆయిల్లోని ఉల్లి, టమాటీ, పచ్చిమిర్చి, వెల్లుల్లి పేస్ట్ చేసేసుకోవాలి. చాలా బాగా వేగిపోయింది. అందులోని ఉప్పు, కారం, గరం మసాలా, పసుపు, ధనియాల పొడి వేసేసుకోవాలి. కలుపుకోవాలి బాగా. వేయించిన వంకాయలు వేసేసుకోవాలి. కలుపుకోవాలి. వాటర్ వేసుకోవాలి. ఒక నిమిషం మూత పెట్టుకొని ఉంచుకోవాలి. కర్రీ అయిపోయింది. గుత్తి వంకాయ కర్రీ సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. సర్వింగ్ బౌల్లో తీసుకున్నాను. కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందాం. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. అలాగే నా వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి.